Praise the Lord. దేవుని నామానికి వందనాలండి. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం దేవుని వాక్యం చూసుకున్నట్లయితే బైబిల్లో ఒక మాట ఉంటుంది కదండి. మత్తయి సువార్త 17వ అధ్యాయం 20వ వచనంలో ఉంటుంది. ఆయన వారితో ఇట్లా నేను, మీ విశ్వాసము అల్పమైనది కనుకనే మీకు ఆవగింజంత విశ్వాసం ఉండి ఆ కొండను చూసి ఇక్కడి నుండి అక్కడికి వెళ్ళుము అని చెప్పిన యెడల అది వెళ్ళును, మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదు
అని దేవుడు మనతో ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నారండి. చూసారా, ఆయన మీద విశ్వాసం చిన్న ఆవగింజతో పోల్చారండి. ఆవగింజ ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు కదా. ఆయన మీద విశ్వాసం ఆవగింజంత ఉంటేనే ఆయన నామములో అసాధ్యమైనది ఏదీ లేదని చెప్తున్నారు. అలాగే ఆయన మీద పూర్తి విశ్వాసంతో మనం ఉన్నట్లయితే, ఆయన యందు విశ్వాసం ఉంచి నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే ఆయన నామంలో గొప్ప అద్భుత కార్యాలు చూస్తామండి. నమ్మిన వాళ్ళందరూ ఆమేన్ చెప్దామా? ఆమేన్.
అలాగే ఒక మొక్కకి మనం డైలీ వాటర్ అనేది వేస్తే ఆ మొక్క ఏ విధంగా ఉంటుందండి? చక్కగా చిగురుస్తుంది, మనకు కావలసిన ఫలాలను ఇస్తుంది కదండి. చూడండి, మనం ఏదైనా ఒక మొక్క వేసుకున్నప్పుడు దానికి డైలీ వాటర్ వేస్తే మొక్క చాలా అందంగా ఉంటుంది. వెయ్యని మొక్క ఎలా ఉంటుంది? వాడిపోయినట్టు ఉంటుంది కదండి. వెయ్యని మొక్క వెంటనే వాడిపోతుంది. కొన్ని రోజులు బాగానే ఉంటుందండి, తర్వాత ఖచ్చితంగా వాడిపోతుంది ఆ మొక్క అనేది. మన జీవితాలు కూడా అంతేనండి. మనం డైలీ ప్రార్థన అనేది చేసుకోవాలండి. మన జీవితంలో ప్రేయర్ అనేది ఉంటేనే మన జీవితాలు అనేవి చిగురుస్తాయండి. లేకపోతే మొక్క వల్లే మన జీవితాలు కూడా ఎండిపోవడం జరుగుతుందండి. కాబట్టి మనం ఎండిపోయిన మొక్క వలె కాకుండా ఫలాలు ఇచ్చే మొక్క వలె మనం ఉందామండి. డైలీ ప్రేయర్ చేసుకుందామండి. మన ప్రేయర్ అనేది చాలా శక్తివంతమైనదండి. ప్రేయర్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టొద్దండి. మీరు పెట్టే ప్రతి కామెంట్ మేము చూస్తున్నామండి. దానికోసం మేము డైలీ ప్రేయర్ చేస్తున్నాం. ప్రత్యేకంగా కామెంట్స్ కోసం మేము ప్రేయర్ చేయడం జరుగుతుందండి. మీ అవసరతలు ఏమున్నా మాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము ఖచ్చితంగా ప్రేయర్ చేస్తాం. దేవుడు ఖచ్చితంగా కార్యాలు చేస్తాడండి. దేవుని యందు విశ్వాసం ఉంచుదామండి. మీరు అడిగిన దానికన్నా అధికంగా ఇస్తానని దేవుడు వాక్యం సెలవిస్తుందండి. ఖచ్చితంగా ఆయన కార్యాలు చేసే దేవుడండి. ఆయన నామంలో గొప్ప కార్యాలు జరుగుతాయి, అద్భుతాలు జరుగుతాయండి. అందరికీ praise the lord.